అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి టౌన్ మూడు రోడ్ల సర్కిల్లో జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా ఏర్పాట్లు చేసిన కూటమి నాయకులు డాక్టర్ షఫీ నాయక్, సయ్యద్ రిజ్వాన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే ఆయన జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలని జనసేన అధినాయకుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జనసేన నాయకులు అహ్మద్, హరికృష్ణ, బాబు, అరిఫుల్లా, మసూద్, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా లక్కిరెడ్డిపల్లిలో తెలుగుదేశము, జనసేన, తర్వాత బీజేపీ నన్ను గౌరవంగా పిలిచారు. ఆయనకు మనమందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరపున మేము ఈ పిల్లలు, పెద్దలు అందరూ, రాజకీయ నాయకులు అందరూ, నాయకులు అందరి తరపున, అలాగే లక్కిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు, అధినేత పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా అన్నమయ్య జిల్లాలో లక్కిరెడ్డిపల్లి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరూ కలిసి లీడర్స్ గ్రామ లక్కిరెడ్డిపల్లిలో ఘనంగా జన్మదిన కేక్ కట్ చేసి స్వీట్ పంచి ఘనంగా జరగడం జరిగింది. కానీ ఒకటి విషయం మన కూటమి కూటమి ద్వారా పిల్లలకి అందరూ చెప్తారు. ఎందుకంటే క్రమశిక్షణలో ఏ పార్టీ మెరిగినా కూడా ఆ పార్టీ ముందుకు పోతుంది. కానీ ఇక్కడ క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా భారతదేశంలోనే క్రమశిక్షణ గల పార్టీ ఏదంటే కమ్యూనిస్ట్ పార్టీ. అది క్రమశిక్షణ ఉన్నంత వరకు భారతదేశంలో బాగా పశ్చిమ బెంగాల్ కానీ విజయవాడ విజయవాడలో ఇటు చైతన్యవంతుడు కావాలంటే నందమూరి తారక రామారావు గారు ఒకసారి మనం అంతా గుర్తు చేసుకోవాలి. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాయకుడు అదేవిధంగా క్రమశిక్షణలో ఉండే పార్టీ ఇప్పుడు కూడా కొనసాగాలి. అదేవిధంగా మనకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్రమశిక్షణలో ఉన్నాడు. అదేవిధంగా పిల్లకాయలు అందరూ కూడా పెద్దలు అనుసరించి వీరు క్రమశిక్షణలో పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంలో ఈ విషయం గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే క్రమశిక్షణలో పెద్దలు ఆచరించాలా, సలహా తీసుకోవాలా, అప్పుడే పార్టీ ముందుకు పోతుంది. ఎవరంతా భారత లీడర్లు అయితే పార్టీ ముందుకు పోదు. ఎందుకంటే నాకు ముప్పై ఐదేళ్ల బీజేపీలో అనుభవం ఉంది కనుక ఈ సందర్భంగా మీరు వినాలని చెప్తున్నా. ఎందుకంటే క్రమశిక్షణలో ఖచ్చితంగా ఉండాలా. ఏ పల్లెలో కానీ, పట్టణంలో కానీ, గ్రామంలో కానీ, మండలాల్లో కానీ ఎవరైతే పెద్ద నాయకుడు పల్లెల్లో ఒకరు ఇద్దరు ముగ్గురు నాయకులు ఉండాలా. అందరూ నాయకులు అయితే ఆ పార్టీ ముందుకు రాదు. అదేవిధంగా మండలంలో.
ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలంలోని మన జనసేన అధినేత మరియు కూటమి డిప్యూటీ సీఎం జన్మదిన వేడుకలను చాలా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగినది. అదేవిధంగా కేక్ కటింగ్లతో పాటుగా మనం మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు, కూటమి నాయకులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం సహకరించిన పోలీస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ రోజున ఒక గుడ్ న్యూస్ వినడం జరిగినది. అది ఏమిటంటే, ఇక్కడ మన జనసేన పార్టీ ఆఫీస్ లేనందువలన నేను పార్టీ ఆఫీసు ఎవరైనా దాతలు ఉంటే కోరడం జరిగింది. దానికి యనమల విశ్వనాథ్ అనే వ్యక్తి స్పందించి మనకి ఇమీడియట్గా నా బిల్డింగ్ ఉంది సార్, దీంట్లో నా బిల్డింగ్లో మీరు ఆఫీస్ ఓపెన్ చేసుకోండి అని దాత ముందుకు రావడం జరిగినది. సో ఈ సందర్భంగా మనం ఒక మంచి రోజు చూసుకొని ఆఫీస్ కూడా ఓపెన్ చేసే కార్యక్రమం చేస్తాము. ఈ విధముగా అందరికీ మనం మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి.
అందరూ సహకరించి కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు లక్కిరెడ్డిపల్లిలో మూడు రోడ్ల కూడలి మధ్య జనసేన పవన్ కల్యాణ్ గారికి ఆయనకు మంచిగా శుభాకాంక్షలు తెలియజేయడం.
సభ్యులందరికీ, అలాగే మన బీజేపీ కృష్ణయ్య గారికి ఈరోజు శుభదినం. డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటిగా ఆయన బర్త్డే చేసుకుంటున్నా. ఆయన చేసుకోవద్దు అని పిలుపునివ్వడం ఆయన సంస్కారానికి మనం అందరం నిదర్శనం. కాకపోతే మనం ఇక్కడ వరదలు లేవు కాబట్టి ఇక్కడ చేసుకోవడం జరిగింది. విజయవాడ ఇక్కడ ప్రజా ప్రాంతాల్లో చేసుకోకండి, బర్త్డే మాకు ముఖ్యం కాదు, ప్రజల శ్రేయస్సే ముఖ్యం అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు మన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు.
నేను లెవెల్గా ఉండండి.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
ఏమి నువ్వు పీకినా కూడా పోయి నన్ను పీకినా కూడా పోయినావే.
జై డిప్యూటీ సీఎం.
ఆయన కాదు, ఈయన పట్టుకునేదానికి ఉండా ఈడ పడిపోతాడని.
పడిపోతానని పట్టుకోమని నువ్వు ఏందని చెప్పేస్తానువా?
నేను పట్టుకునే నేను పట్టు.
యువతలో కాక ఓటర్లు ప్రతి ఒక్క ఓటరు కూడా ఒక చైతన్యానికి నాందిగా ఉన్నారు. ప్రస్తుతం గతంలో ఎన్టీ రామారావు గారికి ఏ ఊపు అయితే ఉందో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పింది చేయగలడు అనే ఒక సందేశాన్ని ప్రజల్లో ఉంది. ఆ కారణం చేతగా దినదినాభివృద్ధి చెందుతూ చేయాల్సిన పనులు చకచక కేంద్ర గవర్నమెంట్ నుంచి రాష్ట్ర గవర్నమెంట్కి రావాల్సిన నిధులు కానీ ఇతరత్ర ఏమైనా కానీ తీసుకురావటం, ప్రజల్లో ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేసుకురావాల్సిన జరుగుతూ ఉంది. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ అభిమానులు, ఓటర్లు అందరూ కూడా ఆయనకు సహకరించి వివిధ కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతున్నాను. నేను రాష్ట్ర అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి నందు.